శనివారం సిపిఎం గుండాల మండల కమిటీ ఆధ్వర్యంలో సాగునీటి సాధనకై రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం యాదాద్రి భువనగిరి జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కల్లూరి మల్లేశం పాల్గొని మాట్లాడారు.
శనివారం సిపిఎం గుండాల మండల కమిటీ ఆధ్వర్యంలో సాగునీటి సాధనకై రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం యాదాద్రి భువనగిరి జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కల్లూరి మల్లేశం మాట్లాడుతూ నవాబుపేట రిజర్వాయర్ నుండి ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే సాగునీరు విడుదల చేసి 5 నెలలు దాటినా మండలంలో కనీసం 5 చెరువులు నింపలేకపోయారని విమర్శించారు. ఉష్ణోగ్రతలు పెరిగి భూగర్భ జలాలు అడుగంటిపోయి మరోపక్క కరెంటు కోతతో పంటలు ఎండిపోయి రైతులు బాధపడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. దేవాదుల కాల్వల మరమ్మతుల పనులను కోసం 650 కోట్ల నిధులు కేటాయించామంటూ ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన భూసేకరణ, కాలువల నిర్మాణం, తూములకు షట్టర్లు, కంప చెట్లు తొలగింపు యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. దశాబ్దాలు గడుస్తున్నా పాలకుల నిర్లక్ష్యానికి తోడు అధికారుల అలసత్వం వల్ల గుండాల మండలం అత్యంత వెనుకబాటు గురవుతుందన్నారు. గుండాల మండలంలోని 20 గ్రామాలు 83 చెరువుల ద్వారా 32,000 ఎకరాలకు సాగు విస్తీర్ణం కలిగిన మండలాన్ని వెనుకబాటుకు గురి చేస్తున్నారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యుడు మధ్యపురం రాజు, మండల కార్యదర్శి పోతరబోయిన సత్యనారాయణ, పెద్దపడిశాల మాజీ బోతరబోయిన అంజయ్య, మండల కమిటీ సభ్యులు బత్తిని భిక్షం, ఎండి ఖలీల్, కొలిచెలిమ అబ్బయ్య, మల్లెబోయిన బాలయ్య, తూనం సైదులు, లింగయ్య, సుదర్శన్ పాల్గొన్నారు.
గుండాల రైతాంగానికి సాగునీరుని ఈరోజు నవాబ్పేట రిజర్వాయర్ ద్వారా సాగునీరు అందించాలని చెప్పి డిమాండ్ చేస్తూ రాస్తారోకో నిర్వహించడం జరుగుతా ఉన్నది. మరి పూర్తి స్థాయి ఇంకా ఎండాకాలం రాకముందే ఇవాళ రైతులు ఆరుగాలం కష్టం చేసి అప్పులు చేసి ఎకరానికి 30-40 వేలు అప్పులు చేసి ఇవాళ సాగు చేస్తా ఉంటే ఇవాళ వరిసేను పొట్టకొచ్చే టైంకు నీళ్లందని పరిస్థితి ఉన్నది. మరి ఇవాళ మనిషిని చంపడమే కాదు, ఇవాళ వరి పొలాలను చంపినా కూడా ప్రభుత్వం పైన కేసు పెట్టాల్సిన అవసరం ఉన్నది. మరి వరి పొలాలు ఎండడానికి కారణం ఇవాళ ప్రభుత్వం నిర్లక్ష్యం. అందుకే ఇవాళ స్థానిక శాసనసభ్యులు జోక్యం చేసుకుని నవాబ్పేట రిజర్వాయర్ ని గోదావరి నది ద్వారా నింపి ఇక్కడ రైతాంగానికి సాగునీరు అందించాలి. ఈ మండలంలో దాదాపు 60% పైగా నవాబ్పేట రిజర్వాయర్ ద్వారానే సాగునీరు అందుతున్న పరిస్థితి. మరి ఆ నీరు లేకపోవడం వల్ల ఇవాళ ఎండిపోతా ఉన్నాయి. అందుకే ప్రభుత్వం తక్షణమే జోక్యం చేసుకుని సాగునీరు అందించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని ఎడల మండల వ్యాప్తంగా జిల్లా వ్యాప్త ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం.
జిందాబాద్ జిందాబాద్ సిపిఎం జిందాబాద్. నవాబ్పేట రిజర్వాయర్ ద్వారా గుండాల మండలంలో చెరువులు కుంటలు నింపాలి, నింపాలి. గోదావరి జలాలతో చెరువులు కుంటలు వెంటనే నిధులు కేటాయించాలి. కాలువల మరమ్మతుకు పనులు ప్రారంభించాలి. ఎగువ భాగాన మరమ్మతు పనులు.